ఎవరి ఫోన్ అయితే ఛార్జింగ్ తొందరగా అయిపోతుందో, అలానే ఫోన్ ఛార్జింగ్ పెట్టినా ఫోన్ చాలా స్లోగా ఛార్జింగ్ ఎక్కుతుందనే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే నేను కొన్ని సెట్టింగ్స్ చెప్తాను. ఆ సెట్టింగ్స్ కానీ చేసుకున్నారంటే మీ ఫోన్ తొందరగా ఛార్జింగ్ ఎక్కుతుంది. అలానే మీ బ్యాటరీ లైఫ్ కూడా ఎక్కువ రోజులు వచ్చేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఆ సెట్టింగ్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
మీ ఫోన్లో సెట్టింగ్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్ ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ బ్యాటరీ పైన క్లిక్ చేయండి. బ్యాటరీ పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మనం బ్యాటరీ పర్సంటేజ్ కింద బ్యాటరీ మోడ్, బ్యాలెన్స్డ్ మోడ్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ బ్యాలెన్స్డ్ మోడ్లో ఉంటుంది. ఇక్కడ కింద పవర్ సేవింగ్ మోడ్ అనేసి ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకున్నామంటే మన బ్యాటరీ అనేది ఎక్కువ టైం వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ పవర్ సేవింగ్ మోడ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి battery health, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, మ్యాక్సిమం కెపాసిటీ అంటే మన బ్యాటరీ హెల్త్ ఎంత ఉండేది ఇక్కడ చూపిస్తుంది. నా బ్యాటరీ హెల్త్ వచ్చి 93% ఉంది. మనం కొత్తలో ఫోన్ తీసినప్పుడు 100% ఉంటుంది. మనం డైలీ మొబైల్ యూజ్ చేయను, రాను రాను తగ్గిపోతూ ఉంటుంది. ఇది ఎందుకు తగ్గిపోతుందంటే మనం ఎక్కువ వైఫై కానీ హాట్స్పాట్ కానీ ఆన్ చేసేదాని వల్ల మన బ్యాటరీ కెపాసిటీ అనేది తొందరగా తగ్గిపోతుంది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ కింద ఛార్జింగ్ లిమిట్, మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే మనం నైట్లో ఛార్జింగ్ పెట్టేసి పనుకునేసినామంటే ఎగ్జాక్ట్గా 80% ఛార్జింగ్ అవుతానే ఆటోమేటిక్గా ఛార్జింగ్ కాకుండా డిస్కనెక్ట్ అయితే అయిపోతుంది. దీనివల్ల మన బ్యాటరీ లైఫ్ అనేది ఎక్కువ రోజులు వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ ఛార్జింగ్ సెట్టింగ్స్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, స్మార్ట్ ర్యాపిడ్ ఛార్జింగ్, మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే మన ఫోన్ నార్మల్గా 1 అవర్ ఛార్జింగ్ ఎక్కేది 30 మినిట్స్లోనే మన ఫోన్ ఛార్జింగ్ అయితే ఫుల్ అయిపోతుంది. ఈ సెట్టింగు ఎప్పుడు పడితే అప్పుడు ఆన్ చేసుకోవద్దండి, ఏదన్నా ఎమర్జెన్సీ టైంలోనే ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకొని మనం ఛార్జింగ్ అని పెట్టినామంటే మన ఫోను చాలా ఓవర్ హీట్ అయితే అవుతుంది. అందుకే చెప్పేది ఎప్పుడు పడితే అప్పుడు ఆన్ చేసుకోకుండా ఏదన్నా బయట వెళ్ళినప్పుడు ఏదన్నా ఎమర్జెన్సీ టైంలోనే ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కింద పవర్ సేవింగ్ సెట్టింగ్స్ దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, automatically exit power saving mode. మనకు డిఫాల్ట్కి సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్నామంటే మన బ్యాటరీ అనేది ఎక్కువసేపు వచ్చేదానికైతే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి automatically enter power saving mode. మనకి ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్నామంటే ఇక్కడ పర్సంటేజ్ వస్తుంది బ్యాటరీ అనేసి. ఇది మనం తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు.
ఇది ఎందుకు యూస్ అవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్కి 52% పెట్టుకున్నాము. 52%కి వస్తానే ఆటోమేటిక్గా పవర్ సేవింగ్ మోడ్లోకి అయితే వెళ్ళిపోతుంది. దీనివల్ల మన బ్యాటరీ ఛార్జింగ్ అనేది ఎక్కువ సేపు వచ్చేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి స్లీప్ స్టాండ్ బై ఆప్టిమైజేషన్. మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకునే దానివల్ల మనకి యాప్స్ నుంచి ఎక్కువ నోటిఫికేషన్ రాకుండా ఆటోమేటిక్గా స్టాప్ చేస్తుంది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి వీడియో బ్యాటరీ సేవర్, దీనిపైన క్లిక్ చేయండి. వీడియో బ్యాటరీ సేవర్ మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే మనం వీడియోస్ కానీ ఏదైనా మూవీస్ చూసినా మన బ్యాటరీ అనేది ఎక్కువ సేపు వచ్చేదానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కింద యాప్ బ్యాటరీ మేనేజ్మెంట్ దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మన ఫోన్లో ఉండే యాప్స్ అంతా ఇక్కడ చూపిస్తుంది. ఒక్కొక్క యాప్ ఓపెన్ చేయండి. ఒక్కొక్క యాప్ ఓపెన్ చేసి ఇక్కడ అలో బ్యాక్గ్రౌండ్ యాక్టివిటీ ఇది ఆన్లో ఉంటుందా ఇది ఆఫ్లో ఉంటుందా చూసుకోండి. ఆన్లో ఉండిందంటే ఇది ఆన్లో ఉండిందంటే ఏమవుతుందంటే మనం యాప్ యూజ్ చేయకున్నా కూడా ఆటోమేటిక్గా మన బ్యాటరీ అనేది బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఆన్లో ఉంటే ఆఫ్ చేసుకోండి. ఇలా ఆఫ్ చేసుకున్నామంటే మన బ్యాటరీ అనేది తొందరగా కాదు. మీరు ఏదైతే యాప్స్ యూజ్ చేయకుండా ఉంటారో ఆ యాప్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా చూసుకోండి. ఇది కానీ ఆన్లో ఉండిందంటే మీ ఫోన్లో బ్యాటరీ అనేది తొందరగా అయిపోతుంది. మీరు యాప్ యూజ్ చేయకున్నా కూడా బ్యాక్గ్రౌండ్లో అనేది ఆ యాప్ రన్ అయ్యేదాని వల్ల మీ బ్యాటరీ పర్సెంట్ అనేది తొందరగా అయిపోయేదానికైతే ఛాన్స్ ఉంటుంది.
ఎవరి ఫోన్ అయితే ఛార్జింగ్ తొందరగా అయిపోతుందో అలానే ఫోన్ ఛార్జింగ్ పెట్టినా చాలా స్లోగా ఛార్జింగ్ ఎక్కుతుంది అనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు అలానే ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.